తన కష్టములో, తన పోరాటంలో, తన బాధలో, తన ఇబ్బందిలో అతడు మాట్లాడుతూ, యెహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము, నేను మొర్ర పెట్టగా నా మాటకు చెవి యొగ్గుము, నా ప్రార్థన ధూపము వలెను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ సభకు పెట్టిన టైటిల్ ధూప వేదిక. నాతో పాటు చెప్పగలరా? వెనకలు ఉన్నవారు చెప్పగలరా? అందరూ స్వరమెత్తి చెప్పగలరా? అది ఎలా ఉంటుందో, ఎక్కడుంటుందో, దాని వల్ల ఉపయోగం ఏంటో మనకి తెలియని పరిస్థితుల్లో మనం ఉండవలసిన అవసరం ఏమీ లేదు. అది ఏ రీతిగా ఉంటుంది అనేది మీరు బ్యానర్లో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. దాని ఆకృతి, దాని విధానం. దేవుడు తన కొరకు ఒక జనాంగాన్ని ఏర్పరచుకుని ఈ భూమి మీద తన కొరకు ఒక ప్రజను దేవుడు నియమించుకుని వారి ద్వారా తన రాజ్యమును ఈ భూమి మీద స్థాపిద్దాం అనే ఆలోచన చేసిన దినమున ప్రజలను దేవుడు ఏర్పరచుకుని ఒక్కడి నుండి వేల మందికి, లక్షల మందికి దేవుడు నడిపించాడు. అలాంటి లక్షల మంది వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిస సంఖ్యలో బంధించబడి వారు మొర్ర పెట్టగా మోషే అనే నాయకత్వంలో దేవుడు వారిని ఆ బానిస సంఖ్యల నుండి విడిపించి వాగ్దాన దేశం వైపు నడిపిస్తున్న క్రమంలో ఒకరోజు దేవుడు మోషేతో మాట్లాడుతూ, దాని శబ్దం కన్నా మీ శబ్దం ఎక్కువ అవ్వాలి, రోషం తెచ్చుకోండి, ప్రైజ్. అదిగో శబ్దం ఎక్కువ అవ్వాలని చెప్పాను నేను.
నీ ఫోన్ ఉందా?
బిగ్గరగా 1 2 3 అది వినాలి, చాలా శ్రద్ధగా వినాలి.
హలో,
ఆ అరణ్య ప్రయాణములో దేవుడు ఒక రోజు మోషేతో మాట్లాడి, నాన్న మోషే, నాతో పాటు నువ్వు సీనాయి పర్వతం మీద ఉంటే నా ప్రజలు ఎలా బ్రతకాలో, వారు ఏ రీతిగా ఉండాలో నేను నీతో మాట్లాడుతానంటే 40 రాత్రులు 40 పగళ్ళు మోషే దేవునితో గడపడానికి సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు.
ఇక్కడ ప్రార్థన దగ్గర ఉన్నా. ఏమైంది? హలో.
ఆయన మాట్లాడుతున్న అనేకమైన విషయాలు ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట, భూమి మీద ఉన్న భక్తులు, ప్రజలు ఎవరూ సమీపించలేని తేజస్సులో సింహాసనాసీనుడై ఉన్న నా దగ్గరికి రావటం కష్టం కాబట్టి నేనే వారి మధ్యలోనికి దిగి వచ్చినట్లుగా, వారి ప్రార్థనలను వారి అర్పణలను అంగీకరించినట్లుగా వారి మధ్యలో ఆ ఇశ్రాయేలు సర్వ సమాజము గోత్రికులందరి మధ్యలో నా కొరకు ఒక ప్రత్యక్ష గుడారమును ఏర్పాటు చేయమని చెప్పాడు. ఆ ప్రత్యక్ష గుడారము 3 భాగాలుగా ఉండాలని, మొదటి భాగం అతి పరిశుద్ధ స్థలం, రెండవది పరిశుద్ధ స్థలం, 3 ఆవరణముగా దేవుడు ఒక ప్యాటర్న్ లో చేశాడు. అందరు నాతో కలిసి మాట చెప్పండి, దేవుడు పర్ఫెక్షన్ కోరుకుంటాడని చెప్పండి.
నీ ఫోన్లో లైవ్ పెట్టు ఒకసారి.
ఎంత పర్ఫెక్షన్ ఆయనకు కావాలి అని అంటే నీవు ప్రార్థనకు వచ్చే సమయాన్ని కూడా ఆయన క్యాలిక్యులేట్ చేస్తాడు.
కాదు, అది లైవ్ పెట్టు ఒకసారి చూసి ఇట్లా నాకేసి
Praise the Lord, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నువ్వు ఎన్నిసార్లు స్తుతించావనేది కూడా ఆయన క్యాలిక్యులేట్ చేస్తాడు. ప్రతి దినము నువ్వు ఎంత సమయం ఆయన సన్నిధిలో గడుపుతున్నావు అనేది కూడా ఆయన ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేస్తాడు. ఆయన ప్రత్యక్ష గుడారాన్ని అలాగూ నిర్మాణం చేయి అని చెప్పలేదు. దాని వెడల్పు, దాని ఎత్తు, దాని పొడవు ఎంత ఉండాలో చాలా స్పష్టంగా దేవుడు మోషేతో చెప్పాడు. అలా చెప్పినట్లుగా నిర్మిస్తే ఆవరణం అంటే ప్రజలందరూ రావచ్చు. ఆ స్థలములో బలిపీఠము, గంగాళము అనే వస్తువులను మనం చూడగలం. ఇక్కడికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఇక్కడ వరకు రావచ్చు. దాని తర్వాత దాటుకుని వెళితే పరిశుద్ధ స్థలం. ఇక్కడ అందరూ రావడానికి అవకాశం లేదు. కేవలం యాజకులైనబడిన వారు మాత్రమే అందులోనికి ప్రవేశం ఉంది.
పెట్టవా?
ఈ పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళిన వెంటనే అక్కడ మూడు వస్తువులు కనబడతాయి.
లైవ్ పెట్టవా?
ఎడం వైపు దీపస్తంభం, కుడివైపు రొట్టెల బల్ల.
ఎట్లా వస్తుంది వాయిస్? వాయిస్ ఎలా
ఎగ్జాక్ట్ గా ఎదురుగా అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న మందసానికి కొన్ని అడుగుల దూరంలోనే ధూపవేదిక కనబడుతుంది. ఆమేన్. అన్ని వస్తువుల కన్నా మందసానికి చాలా దగ్గరగా ఉండే పనిముట్టు, అతి పరిశుద్ధ స్థలానికి చాలా దగ్గరగా ఉండే పనిముట్టు ఈ ధూపవేదిక. యాజకుడు ఆ స్థలములో బలిపీఠం మీద బలించిన ఆ బలిని అంగీకరించే విధముగా ఈ ధూప వేదిక మీద సాంబ్రాణిని చల్లితే అది అక్కడ నుండి ఒక ఫ్రాగ్రెన్స్ అంటే ఒక సువాసన ఆ గుడారమంతా నింపబడింది. ఇది పాత నిబంధన యొక్క వ్యవహారం. మరి క్రొత్త నిబంధనలో ఇదే ధూపవేదిక, ఇదే ధూపము, ఇదే ఫ్రాగ్రెన్స్ దేనితో పోల్చబడింది అని అంటే మోకరించి మనం చేస్తున్న ప్రార్థనే, చేతులు పైకెత్తి మనం ఆయనకి చెబుతున్న స్తోత్రమే ఆయన సన్నిధిలో మనం వేస్తున్న నిత్య ధూపమై ఉన్నది. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ బిగ్గరగా యేసయ్యకు స్తోత్రం చెప్పండి. దావీదు మాట్లాడుతూ చెబుతున్న మాట, నా ప్రార్థన ధూపము వలె, నా ప్రార్థన ధూపము వలె నీ సన్నిధికి అంగీకారములవ్వాలి. It means దావీదు చెప్పకనే చెబుతున్న మాట ఏంటంటే, every prayer from the believers, మన యొద్ద నుండి చేయబడుతున్న ప్రతి ప్రార్థన ఆయన సన్నిధానమునకు సువాసన వల్లే చేరుతుంది. Praise the Lord.
హల్లెలూయా. ఎప్పుడైతే యాజకుడు సాంబ్రాణి వేస్తాడో ఆ గుడారం అంతా సువాసనతో నింపబడుతుంది అని. ఒక్క మాట మీకు చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఏ కుటుంబంలో ప్రార్థన ఉంటుందో, ఏ వ్యక్తి జీవితంలో ప్రార్థన ఉంటుందో, ఏ సంఘంలో ప్రార్థన ఉంటుందో ఖచ్చితంగా అక్కడ సువాసన వెదజల్లబడింది. Praise the Lord. హల్లెలూయా. సువాసన అనేది శుభకార్యానికి సంబంధించిందే కానీ వేదనకరమైన సంగతికి సంబంధించినది కాదు. చావు దగ్గరికి వెళ్తూ 100 రకాల స్ప్రేలు కొట్టుకెళ్తావా? కాదు. ఫంక్షన్కి వెళ్తే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వినాలి. ఏ కుటుంబంలో అయితే, ఏ వ్యక్తి జీవితంలో అయితే, ఏ సంఘంలో అయితే మొర్రపెట్టే అనుభవం, ప్రార్థించే అనుభవం, విజ్ఞాపన చేయు అనుభవం ఉంటుందో ఆ సంఘములో, ఆ ఇంటిలో, ఆ వ్యక్తిగత జీవితంలో ఖచ్చితముగా చెడుకు అవకాశము లేకుండా, స్థానము లేకుండా సువాసన వెదజల్లబడుతుంది. Praise the Lord. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించండి. దావీదు జీవితం, అందరూ నా వైపు మాత్రమే చూస్తూ శ్రద్ధగా ఈ మాటలు వినాలి. పాత నిబంధన గ్రంథంలో చాలా మంది భక్తులు వారి చరిత్రలో సండే స్కూల్ పిల్లలకి తెలియదేమో కానీ దాదాపుగా ఇద్దరి విషయాలు మాత్రం తెలుస్తాయి. ఒకటి, చేప మింగేసింది కాబట్టి యోనా. రెండు, దావీదు ఖచ్చితంగా తెలుస్తాడు. సండే స్కూల్ పిల్లల నుంచి దావీదు గురించి తెలియడానికి కారణం ఏంటో చెప్పండి, మాట్లాడాలి ఎగ్జాక్ట్గా. ఇది సండే స్కూల్ పిల్లలకే కాదు, విశ్వాస స్థాయికి చేరిన వారికి కాదు, దాదాపుగా క్రైస్తవ సమాజానికి దావీదు అనే మాట చెప్పిన వెంటనే అతడి జీవితంలో గొలియాతు వ్యవహారమే జ్ఞాపకం వస్తుంది. ఒక మాట చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. గొలియాతుని దావీదు ఎదుర్కొన్నంత వరకు, గొలియాతును దావీదు చంపనంత వరకు దావీదు పేరు ఎవ్వడికి తెలీదు. దావీదు పేరు ఆ రాజ్యంలో గాని ఆ ప్రజల్లో గాని ఎవ్వడికి తెలీదు. దావీదు గొలియాతుని ఎప్పుడైతే చంపాడో అతడి పేరు రాజ్యములోనే మారు మోగిపోయిందట. కానీ ఒక విచిత్రమైన విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా గమనించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. తన పేరు ఘనపరచబడేదానికన్నా ముందుగా, తన పేరు మహిమపరచబడేదానికన్నా ముందుగా, గొలియాతు అనే వ్యక్తిని చంపిన ఆ కార్యము తర్వాత తన పేరు ఆ ఉన్నతముగా చేయబడిన దానికన్నా ముందుగా దావీదు చేసిన వ్యవహారాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే మన జీవితాలలో అవమానమును నాట్యముగా, నిందను ఘనతగా, కన్నీటిని సంతోషముగా, బూడిదను పూదండగా దేవుడు ఏ రీతిగా చేయగలడో మనకు అర్థమైపోతుంది.
సౌండ్ బాగా పెంచుతారా? Sound sound.
Praise the Lord. దావీదు జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితి మనం క్షుణ్ణంగా గమనిస్తే is a man of prayer. అతడు ఒక ప్రార్థన యోధుడు, అతడు ఒక ప్రార్థన వీరుడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. 40 రోజుల పాటు గొలియాతు వచ్చి సవాల్ చేస్తున్నాడు, ఎవడైనా ఉన్నాడా, ఎవడైనా ఉన్నాడా నన్ను జయించే వ్యక్తి, నన్ను ఓడించే వ్యక్తి, నా ప్రాణము తీయగలిగిన వ్యక్తి మీలో ఎవడైనా ఉన్నాడా అని గొలియాతు సవాలు విసురుతుంటే 40 దినాలు ఒక్కడు నిలబడి నేనున్నాను అని చెప్పలా, ఒక్కడు నిలబడి మేమున్నాం అని ముందుకి రాలా. గొలియాతు ప్రతిరోజు సవాల్ చేస్తూనే ఉన్నాడు. మీ ప్రాణమును తీస్తా, మిమ్మల్ని బ్రతకనివ్వను, నన్ను జయించగలిగిన వాడు, అంత సత్తా కలిగిన వాడు మీలో ఎవడన్నా ఉన్నాడని కేకలు ప్రతిరోజు వేస్తున్నాడు. కానీ ఒక్కడు కూడా ముందుకు రాలా. అలాంటి సమయంలో దావీదు నడుచుకుంటూ తన అన్నలకు క్యారేజీ తీసుకురావడానికి వచ్చిన దావీదు చెప్పిన మాట, అయ్యా నేను వెళ్తానన్నా, వాడిని చంపడానికి నేను వెళ్తాను, నాకు రోషం ఉంది, వాడు చేస్తున్న సవాలును నేను స్వీకరించి నేను చంపడానికి వెళ్తానంటే ఎక్కువ మాట్లాడమాకని చెప్పి దావీదు నన్ను రాజు దగ్గర తీసుకెళ్తే రాజుతో కూడా చెప్పాడు, అయ్యా నేను వెళ్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను వెళ్ళి వాడిని చంపేస్తాను, నేను వెళ్ళి వాడు ప్రాణం తీస్తాను, వాడు తల తీసుకొస్తాను అనగానే సౌలు ఎలా సాధ్యమైతురా? వీరులు శూరులు బలవంతులు చాలా మంది రాజ్యంలో ఉన్నారు, వారిలో ఒక్కడికి కూడా ధైర్యం సరిపోవట్లేదు గొలియాతు మీద వెళ్ళడానికి, నువ్వు ఎలా వెళ్ళగలవు అని చెప్పినప్పుడు దావీదు ఇచ్చిన సాక్ష్యాన్ని ఒక్కసారి మీరు వినండి. ఒకసారి సమూయేలు గ్రంథాన్ని చూద్దామా? సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 17వ అధ్యాయం 34, 35 వచనాలు.
దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా
అందుకు దావీదు నా తండ్రి గొర్రెలను కాస్తున్నప్పుడు సింహము ఎలుకబంటి వచ్చి
సింహమును ఎలుగుబంటియు వచ్చి అందులో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా
ఎత్తుకొని పోవచ్చుండగా నేను దానిని తరిమి
నేను దానిని తరిమి దాని నోట నుండి
దానిని చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించితిని.
ఆ గొర్రెను విడిపించితిని.
స్తోత్రం, హల్లెలూయా. బిగ్గరగా చెప్పాలి, బిగ్గరగా హల్లెలూయా. You can't be a giant killer publicly. నీవు బహిరంగంగా ఆ జైంట్ని చంపాలి అని అంటే రహస్యముగా సింహాన్ని చంపిన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండగలగాలి.
Praise the Lord. అందరూ ఏమనుకుంటున్నారంటే గొలియాతును చంపగానే వీరుడయ్యాడు. కాదు. గొలియాతును చంపగానే శూరుడయ్యాడు. కాదు. గొలియాతును చంపగానే హీరో అయ్యాడు. కాదు. అందరికి తెలిసింది బాహాటముగా గొలియాతును చంపాడు. కానీ అందరికి తెలవకుండా రహస్యంగా సింహాన్ని చంపాడు. ఈ ఉదయం నేను చాలా క్లియర్ గా చెప్పే మాట ఏంటంటే, రహస్యముగా సింహాన్ని చంపగలిగిన వాడు బాహాటముగా గొలియాతును చంపగలడు. చేతుల పైకెత్తి, చేతుల పైకెత్తి. Praise the Lord. హల్లెలూయా. రహస్యముగా సింహాన్ని చంపగలిగిన వాడే బాహాటముగా గొలియాతును చంపగలిగిన వాడు. మన అర్హత, మన స్థాయి, మన స్టేజి, మన లెవెల్ పెంచేది బాహాటముగా జరిగే కార్యము కాదు, రహస్యముగా జరిగే కార్యమే. అందరు నాతో కలిసి మాట చెప్పగలరా? రహస్యముగా ఎవడైతే సింహాన్ని చంపగలడో బాహాటంగా గొలియాతును చంపగలడు. సౌలుతో చెప్పిన మాట, హలో, నేను ఎలా చంపగలను అంటున్నావు, నేను ఎలా జయించగలను అనుకుంటున్నావు కదా, నేను నా తండ్రి ఇచ్చిన గొర్రెలను సింహాల నోట్లో నుండి, ఎలుగుబంటి నోటిలో నుండి చీల్చి కొట్టి దాన్ని గడ్డం తీసుకుని నేలకేసి కొట్టి నేను బిడ్డ తీసుకొచ్చిన, నేను గొర్రెను తీసుకొచ్చిన. అంటే ఇక్కడ తన ఎక్స్పీరియన్స్ చెబుతున్నాడు. ఇది ఎవరికి తెలియదు, ఇది ఎవడు చూడలా, ఇది ఎవరికి కనపడదు. కనపడిందా? సింహాన్ని చంపాడని ఎవరికైనా తెలుసా? సింహాన్ని చంపాడని ఎవడన్నా చూసాడా? సింహాన్ని నోటిని చీల్చాడని ఎవడన్నా గమనించాడా? గమనించలా. అది రహస్యములోనే జరిగింది. ఆ రహస్యములో విజయాన్ని పొందుకున్న ఆ దావీదుకు తెలుసు, బాహాటముగా దేవుడు నాకు విజయాన్ని ఇవ్వగలడు. నేను మరలా చెప్తున్నా, రహస్యముగా సింహాన్ని చంపగలిగితే బాహాటముగా మీరు గొలియాతును చంపగలరు. Praise the Lord. దీని గురించి నేను మాట్లాడే వ్యవహారం ఏంటంటే, the secret prayer rewards you publicly. రహస్యముగా మోకాళ్ళ మీద నువ్వు అపవాదిని ఓడించగలిగితే, రహస్యముగా మోకాళ్ళ మీద రోగాన్ని ఓడించగలిగితే, రహస్యముగా నీ ప్రార్థనా గదిలో అపవాదిని జయించగలిగితే, బాహాటముగా పరిపూర్ణమైన విజయోత్సవములతో మీరు ఊరేగించబడుదురుగాక. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రం చెప్పండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అందరం ఒక్క వ్యవహారం చెబుతున్నా, జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావు. ఎప్పుడన్నా విన్నారా? యేసు ప్రభు నమ్ముకుంటే కష్టాలు రావు, బైబిల్ చెప్పట్లా. యేసు ప్రభు నమ్ముకుంటే శోధనలు రావు, బైబిల్ చెప్పట్లా. యేసు ప్రభు నమ్ముకుంటే అవమానాలు రావు, బైబిల్ చెప్పట్లా. ఇవి చెప్పకపోగా ప్రభు నేరుగా చెప్పిన మాట, నీవు నన్ను వెంబడిస్తే, నీవు నన్ను విశ్వసిస్తే, నీవు నన్ను అనుకరిస్తే ఈ లోకంలో ఖచ్చితంగా నీకు శ్రమలు కలుగుతాయి.
ఇది ఆనందమా? కానీ ఆయన ఏమనంటే ఆనందించండి, కారణం ఏంటంటే నేను ఈ లోకాన్ని జయించిన. Praise the Lord. నీకు శ్రమలు లేని జీవితాన్ని నేను ఇస్తానండు, శోధన లేని జీవితాన్ని నీకు ఇస్తానండు, కష్టం లేని బ్రతుకు నీకు ఇస్తానన్నాడు, వేదన లేని కుటుంబాన్ని నీకు ఇస్తానన్నాడు. ఇవన్నీ వస్తాయి, కానీ one of the powerful revelation in the Bible, ఇవన్నీ నీకు కలుగుతాయి, కానీ నేను నీకు తోడై ఉంటాను. Praise the Lord. చేతుల పైకి బిగ్గరగా హల్లెలూయా. ఆర్థిక సమస్యలు వస్తాయన్నా, కానీ అద్భుతమైన విషయం, దేవుడు నీకు తోడై ఉన్నాడు. కష్టాలు వస్తాయి, కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. కన్నీరు వస్తుంది, కానీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. గుండెల నిండా భారం వస్తుంది, కానీ my God is with us. దేవుడు నాకు తోడై ఉన్నాడు. పక్కనోడితో చెప్పండి, దరిద్రం ఏదొచ్చినా సరే నువ్వు ధైర్యంగా నిలబడగలగాలి, కారణం దేవుడు నీకు తోడై ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు నేను ఒక మాట చెబుతా, అన్న అప్పులు తీర్చలేకపోతున్నా, ఆర్థిక సమస్యలు తట్టుకోలేకపోతున్నా, ఈఎంఐలు కట్టలేకపోతున్నా, కనీసం రెంట్ కూడా పే చేయలేకపోతున్నా, ఒక పూట గడవటానికి కష్టంగా ఉంది. ఈ సమస్యను, ఈ కష్టాన్ని, ఈ శోధన్ని, ఈ అనారోగ్యాన్ని, వీటిని వేటిని మేము జయించలేకపోతున్నామన్నా, ఓడిపోతున్నామన్నా, మేము ఏం చేయాలంటే మీకు ఇచ్చే ఒకే ఒక్క సలహా, బాహాటంగా పోరాడేదానికన్నా ముందుగా రహస్యంగా పోరాటం నేర్చుకో. Praise the Lord. మాటలతో జయించేదానికన్నా కన్నీటితో జయించటాన్ని అలవాటు చేసుకో. చేతులతో యుద్ధం చేసేదానికన్నా మోకాళ్ళ మీద పడి యుద్ధాన్ని నేర్చుకో. Praise the Lord. నీకు గొలియాతు మీద విజయం కావాలి అని అంటే రహస్యముగా సింహాన్ని నువ్వు జయించాలి. Praise the Lord. దేశానికి రక్షణ కలగాలి, దేశంలో మహారక్షణ కలగాలి, దేశమంతా రక్షించబడాలి, గ్రామం మార్చబడాలి, బంధువులు మార్చబడాలి, స్నేహితులు మార్చబడాలి, వారు వీరు అందరూ మార్చబడాలి. ఇది ఎలా సాధ్యమైంది? మాటలతోనా, సంగీతంతోనా, కేవలం పాటతోనా, కేవలం ప్రసంగంతోనా, కేవలం సభతోనా? కాదు. ఇది మోకాళ్ళ మీద పడి ఏడ్చే ఆ కన్నీటి ప్రవాహమే ఈ దేశాన్ని క్రీస్తు సొత్తుగా చేయగలదని నమ్మిన వారు చేతులు పైకెత్తి Come on. Praise the Lord. ఈ దేశాన్ని క్రీస్తు కొరకు జయించాలని ఆశ ఉంటే మన గ్రామాన్ని, మన పట్టణాన్ని, మన బంధువులను, మన స్నేహితులను ప్రభు కొరకు జయించాలని ఆశ ఉంటే నేరుగా జయించేదానికన్నా ముందుగా రహస్యంగా ప్రార్థనలు వారిని జయించు. ఆమేన్ చెప్పాలి, ఆమేన్. అందరూ నా దగ్గర బిగ్గరగా చెప్పండి, సింహాన్ని రహస్యంగా జయించలేని వాడు బాహాటంగా గొలియాతును జయించలేడా? ఎక్కడ లేని ధైర్యం నీకు ఎలా వచ్చేసింది దావీదు? వాడు ఎంత ఉన్నాడో చూసావా? వాడి బలం తెలుసా? వాడి శక్తి తెలుసా? వాడి ఆకారం చూసావా? అంటే అవన్నీ నాకు అనవసరం. ఒక మాట చెబుతా విను. సమస్యలు అందరికీ వస్తాయి, కష్టాలు అందరికీ వస్తాయి, బాధలు అందరికీ వస్తాయి, కానీ ప్రార్థన పరుడు మాత్రం చెదిరిపోడు. Praise the Lord. హల్లెలూయా. ఈ సేవకుడు ఎలా చెప్తే నేను విన్నాను. బైబిల్ గ్రంథంలో సింహంతో పోరాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏక్, దో, తీన్.